నమస్తే అండి. జాతీయ రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయి. కేంద్రంలో టీడీపీ కీలకంగా మారుతోంది. అదే సమయంలో రాజ్యసభలో ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ లేదు. తాజాగా పెద్దల సభలో బీజేపీకి వైసీపీ మద్దతు పైన చర్చ మొదలైంది. ఎన్డీఏలో టీడీపీ లేని సమయంలో మద్దతుగా నిలిచిన జగన్ ఇప్పుడు మద్దతు ఇస్తారా లేదా అనేది ఒక చర్చగా మారింది. ఈ సమయంలోనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఢిల్లీ కేంద్రంగా పావులు కదుపుతున్నారు. ఢిల్లీ కేంద్రంగా కేంద్రంలో రాజకీయంగా కొత్త లెక్కలు మొదలయ్యాయి. కేంద్రంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది. అలాగే రాజ్యసభలోనూ కూడా ఎన్డీఏకి పూర్తి మెజారిటీ లేదు. గత ఐదేళ్ల కాలంలో ఎన్డీఏ భాగస్వామి కాకపోయినా వైసీపీ పలు సందర్భాలలో బీజేపీకి మద్దతు ఇస్తూ వచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు ఏపీ నుంచి జనసేన, టీడీపీ ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు వైసీపీకి ప్రత్యర్థులు. తాజాగా లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలోనూ వైసీపీ మద్దతు బీజేపీ కోరగానే జగన్మోహన్ రెడ్డి అందుకు అంగీకరించారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తాము అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లుగా ప్రధాని మోదీ ఇప్పటికే పలుమార్లు నిర్ణయ పలుమార్లు చెప్పుకొచ్చారు. కేంద్రం తీసుకునే నిర్ణయాలకు రాజ్యసభలో ఆమోదం పొందాలంటే ఎన్డీఏకు మాజీ పిత్ర మాజీ మిత్రపక్షాలైన ఏపీ నుంచి వైఎస్ఆర్సీపీ, అలాగే తమిళనాడు నుంచి అన్నాడీఎంకే పార్టీలు కీలకంగా మారాయి ఇప్పుడు. అయితే పెద్దల సభలో బిల్లు ఆమోదం పొందాలంటే నూట పదమూడు మంది సభ్యులు బలం ఉండాలంటున్నారు అందరూ. కానీ బీజేపీకి ఎనభై ఆరు సభ్యులు, అలాగే ఎన్డీఏ మిత్రపక్షాలతో కలుపుకుంటే నూట ఒక సభ్యులు ఉన్నారు. కాబట్టి వైసీపీ పదకొండు మంది సభ్యులు, అన్నాడీఎంకే నలుగురు సభ్యులు కలిపితే రాజ్యసభలో బిల్లు ఆమోదం పొందడానికి అవకాశం ఉంది. లేకపోతే బిల్లు ఆమోదం పొందే అవకాశమే లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కీలకంగా అయ్యారు కేంద్రంలో. ఇది బాబుగారికి మింగుడు పడని విషయము. బాబుగారి లెక్కలైతే ఇప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గతంలో మాదిరిగా మద్దతు ఇస్తారా లేదా అన్నది పెద్ద చర్చ. టీడీపీ మాత్రం బీజేపీ ఇక వైసీపీతో బంధం కొనసాగించకూడదు అని భావిస్తుంది. కానీ బీజేపీకి రాజ్యసభలో వైసీపీ మద్దతు అవసరమని లెక్కలు వేస్తుంది బీజేపీ. ఇటు టీడీపీతో మైత్రి, అటు వైసీపీతో వైసీపీ సంఖ్యాబలం అవసరమైనటువంటి వేళ కేంద్ర నిర్ణయము కీలకంగా మారబోతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నదన్నది కీలకంగా మారబోతుంది. తాజాగా అమిత్ షాతో చంద్రబాబు ఈ విషయాన్ని చర్చించినట్లు తెలుస్తుంది. దీంతో రానున్న రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా చోటు చేసుకునే రాజకీయంపై ఉత్కంఠ కొనసాగుతుంది. చూద్దాం.